మనలో ఉన్న నెగిటివ్ బ్లాక్స్ని, అంటే చిన్నప్పటి నుంచి లోపట పేరుకుపోయిన నెగిటివ్ బ్లాక్స్ని రీప్రోగ్రామింగ్ చేయడం ద్వారా మాత్రమే మీరు అనుకున్న గోల్స్కి రీచ్ అవ్వగలరు అనే నమ్మకం మీకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అని మీకు అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రియల్గా చెప్పాలి అంటే సబ్ కాన్షియస్ మైండ్ అనేది మీ లక్ష్యాలను మీ దగ్గరికి చేర్చే ఒక ఇంజిన్ లాంటిది. కాకపోతే ఈ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న కొన్ని నెగిటివ్స్ని రిమూవ్ చేస్తేనే మీ లక్ష్యాలని మీ దగ్గరికి చేయడానికి అది సహాయపడుతుంది. మరి చిన్నప్పటి నుంచి ఎన్నో నెగిటివ్స్, అంటే ఒక బిడ్డ తల్లి కడుపులో ఉన్న దగ్గర నుంచి భూమి మీదకు వచ్చి సెవెన్ ఇయర్స్ వరకు చాలాసార్లు మనం డిస్కస్ చేసాం, minds, conscious mind, subconscious mind ఉంటాయని చెప్పి. మరి ఆ బిడ్డ అనేది బేబీ సెవెన్ ఇయర్స్ వరకు కాన్షియస్ మైండ్ కాకుండా కేవలం సబ్ కాన్షియస్ మైండ్ మాత్రమే పనిచేస్తూ ఉంటుంది. ఆ టైంలో విన్నవే నిజం అనుకొని, ఆ టైంలో చూసేవే నిజం అనుకొని సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అవుతుంది. అంటే సెవెన్ ఇయర్స్ వరకు చిన్న పిల్లలు సెవెన్ ఇయర్స్ వరకు కేవలం సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా వాళ్ళు విన్నవి, చూసినవి నిజం అనుకొని లోపట సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేసుకుంటారు. పెద్ద అయిన తర్వాత వాటి యొక్క రిజల్టే లైఫ్లో చూస్తూ ఉంటారు. మరి ఆ చిన్నతనంలో ఉన్నవి, చిన్నతనంలో విన్నవి, తల్లిదండ్రులు గొడవ పడడం, లేదంటే పేరెంట్స్ అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, డబ్బు గురించి చులకనగా మాట్లాడడం, నెగిటివ్ బ్లాక్స్, ఇవన్నీ కూడా నెగిటివ్ బిలీఫ్స్. అవన్నీ చిన్నప్పటి నుంచి లోపట ఉండిపోయినవి. పెద్ద అయిన తర్వాత దాని రిజల్ట్స్ అనేవి చూస్తూ ఉంటాం. మరి ఇలాంటివి బయటికి తీయాలి కదా, ఇలాంటివి క్లియర్ చేయాలి. ఆ నెగిటివ్ బిలీఫ్స్ని రిమూవ్ చేసి, అంటే దానినే మనం సింపుల్గా సబ్ కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ అంటాం. మరి ఇది సాధ్యమా అంటే హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం, టూ హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం. నమ్మండి, మీ చిన్నప్పటి నుంచి ఉన్న ఎన్నో నెగిటివ్ బిలీఫ్స్ని రీప్రోగ్రామింగ్ ఈజీగా చేయొచ్చు. మరి ఈ నెగిటివ్ బిలీఫ్స్ ఎలా ఉంటాయంటేనండి, డబ్బు అంత ఈజీగా రాదు, కష్టపడితేనే కానీ ఫలితం ఉండదు, అదృష్టం, విజయం అనేది కేవలం అదృష్టం ఉన్నవాడికే వస్తుంది. ఇలాంటివన్నీ చిన్నప్పటి నుంచి విని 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 అవే నిజం అనుకొని బతికేస్తూ ఉంటారు కదా ఇంకా చాలామంది, అవునా కాదా? అందుకే ఇప్పటికీ కూడా చాలామంది యూట్యూబ్లో చూస్తూ, సార్ నేను అఫర్మేషన్ చెప్పుకుంటున్నాను సార్ చాలా రోజులు బట్టి, చాలా నెలలు బట్టి, కానీ రిజల్ట్ రావట్లేదు సార్ అంటే కారణం ఏంటో చెప్పమంటారా? మీరు కాన్షియస్ మైండ్తో నేను ధనవంతుణ్ణి, నేను కోటీశ్వరుణ్ణి అని ఫీల్ అవుతూ అఫర్మేషన్ చెప్పుకుంటున్నారు. కానీ మీ సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోయిన ఆ నెగిటివ్ మనీ బ్లాక్స్ అనేవి రిమూవ్ కానంత వరకు మీ సబ్ కాన్షియస్ మైండ్ దానిని యాక్సెప్ట్ చేయనివ్వదు. గుర్తుపెట్టుకోండి, కాన్షియస్ మైండ్తో మీరు ఎన్ని చేసినా మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉండిపోయిన ఆ నెగిటివ్ బిలీఫ్స్ అనేవి రిమూవ్ కానంత వరకు మీరు దానిని సక్సెస్ పొందలేరు. మీ అఫర్మేషన్స్ వర్కౌట్ అవ్వవు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఎలాంటిదంటే మనకి ఒక పర్సనల్ అసిస్టెంట్ లాంటిది, అంటే ఒక పిఏ లాంటిది. అంటే మన కోసం పని చేయడానికి ఉన్న ఒక పిఏ లాంటిది, పర్సనల్ అసిస్టెంట్ లాంటిది. దాన్ని మనం కరెక్ట్గా రీప్రోగ్రామింగ్ చేసామంటే అది మన కోసం పనిచేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మన సబ్ కాన్షియస్ మైండ్ మన కోసం పని చేయాలి అంటే దానిని కరెక్ట్గా రీప్రోగ్రామింగ్ చేసి దాంట్లో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని రిమూవ్ చేయడం ద్వారా మాత్రమే రీప్రోగ్రామింగ్ చేయగలం. అది అర్థం చేసుకోండి. మన రెగ్యులర్ క్లాసెస్లో జరిగేది కూడా అదే. ముందు మీలో ఉన్న బ్లాక్స్ క్లియర్ అవ్వనంత వరకు ఎన్ని రకాల అఫర్మేషన్ చేసినా, ఎన్ని రకాల మేనిఫెస్టేషన్ చేసినా రియల్గా వర్కౌట్ అవ్వదు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఈ సబ్ కాన్షియస్ మైండ్లో నెగిటివ్ బిలీఫ్స్ అనేవి ఎలాగ ఏర్పడతాయి అంటే సింపుల్గా ఇంతకు ముందే చెప్పా, తల్లి గర్భంలో ఉన్న దగ్గర నుంచి ఏడు సంవత్సరాల వరకు మీ సబ్ కాన్షియస్ మాత్రమే పనిచేస్తుంది, కాన్షియస్ మైండ్ పనిచేయదు. మరి ఆ ఏడు సంవత్సరాల వరకు మీరు విన్నది మోస్ట్లీ ఎవరి ద్వారా వింటారంటే కేవలం పేరెంట్స్ ద్వారా కదా. పేరెంట్స్ మాట్లాడుతున్నవి, అలాగే దగ్గరలో ఉన్న రిలేటివ్స్ మాట్లాడుతున్నవి వింటూ ఉంటాం. అవన్నీ ఏంటి? మోస్ట్లీ అన్నీ కూడా డబ్బు గురించి నెగిటివ్స్, రిలేషన్షిప్ గురించి నెగిటివ్స్, ఇవే కదా సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోయి అవే నెగిటివ్ బిలీఫ్స్గా లోపట ఉండిపోతాయి, అవి నాటుకుపోతాయి, అలా ఏర్పడతాయి నెగిటివ్ బిలీఫ్స్ అనేవి. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. మీరు కంప్యూటర్ కొన్నారు, అందులో ఆపరేటింగ్ సిస్టమ్ లేదు. అంటే అందులో ఎటువంటి మెమరీ కానీ ఏది ఆపరేటింగ్ సిస్టమ్ ఏమీ లేదు, ఎంప్టీ. అది ఎందుకన్నా పనికొస్తుందా అంటే పనికిరాదు. అంటే అందులో ఒక ఆపరేటింగ్ సిస్టమ్, ఒక మెమరీ, అందులో మనకు కావలసిన కొన్ని సాఫ్ట్వేర్స్ యాడ్ చేస్తే మనకు నచ్చినట్టుగా కంప్యూటర్ మనం వాడుకోవచ్చు. అలాగే బిడ్డ పుట్టినప్పుడు కూడా ఎటువంటి ఆపరేటింగ్ సిస్టంతో పుట్టడు, అంటే ఎంప్టీ క్లీన్గా ఉంటుంది. మరి ఆ బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ఏదైతే వింటాడో అవే మైండ్లో పెట్టుకుంటాడు. ఎలాగంటే తల్లిదండ్రులు రెగ్యులర్గా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే అదే ఫీల్ అవుతాడు. వాళ్ళు వాళ్ళతో ఎక్కువగా టైం స్పెండ్ చేయకపోతే ఏమని ఫీల్ అవుతాడంటే నా పేరెంట్స్ నాతో గడపట్లేదు అని లోన్లీగా ఫీల్ అవుతుంటాడు. ఎప్పుడైతే చిన్నప్పుడు తల్లిదండ్రుల నుంచి ప్రేమని కోల్పోతాడో పెద్ద అయిన తర్వాత కూడా ఆ ప్రేమని వెతుక్కుంటూ, అంటే అదొక రకమైన ప్రేమ గురించి కూడా ఒక నెగిటివ్ భావనతో కలిగి ఉంటాడు అనమాట. నాకు ప్రేమ దొరకటం లేదు అనే ఫీల్తో దాని ఇంపాక్ట్ ఫ్యూచర్లో కనిపిస్తుంది, అంటే పెద్ద అయిన తర్వాత కనిపిస్తుంది. ఒకటి మాత్రం నిజం, నమ్మండి, అర్థం చేసుకోండి. మీలో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని, మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ని రిమూవ్ చేయొచ్చు, రీప్రోగ్రామింగ్ చేయొచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం. కానీ దానిని చేసేది ఎవరు? ఎవరికి వాళ్ళే కదా. చెప్పడానికి చెబుతాం ఎలా చేయాలి అని, బట్ దానికి ఫాలో అవ్వాలి కదా. అంటే మీకోసం మీరు పని చేయకపోతే ఇంకెవరు పని చేస్తారు? గొప్పగా ఎదగాలని ఉంది అనుకుంటే సరిపోతుందా? దానికి తగ్గట్టు మీరు అనేవాళ్ళు ఒక యాక్షన్ అనేది పెట్టాలా వద్దా అన్న పాయింట్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు యాక్షన్ పెట్టండి, ఎలా చెయ్యాలి అని క్లాసెస్లో చెబుతాం, అర్థం చేసుకోండి, ఫాలో అవ్వండి చాలు. అదొక్కటి కనుక మీరు చెయ్యగలిగితే మీలో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని చాలా ఈజీగా రిమూవ్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, అది పాసిబుల్. అవి రిమూవ్ కానంత వరకు మీరు ఎన్ని అఫర్మేషన్ చెప్పినా, ఎన్ని మేనిఫెస్టేషన్ చేసినా వర్కౌట్ అవ్వదు, రిజల్ట్ రాదు. ఇలా చెబుతున్నానని ఏమో అనుకోకండి, ఇది వాస్తవం. వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయాలి. అందుకే కరెక్ట్ అయిన వేలో ప్రాక్టీస్ చేయండి, మీలో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని రిమూవ్ చేసుకోండి. ఆటోమేటిక్గా ఒక్కసారి అవి రిమూవ్ అయ్యి సబ్కాన్షియస్ మైండ్లో కరెక్ట్ అయిన పాజిటివ్ని యాడ్ చేయగలిగితే జీవితం అద్భుతంగా మారడం అనేది పక్కా. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, అద్భుతమైన రిజల్ట్స్ తీసుకోండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ఒక్కసారి చెక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కూడా క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా నేను చేసిన ప్రతి వీడియో ఫస్ట్ మీకే వస్తుంది. ఆటోమేటిక్గా మీరు ఆ వీడియోని చూడగలరు. Thank you universe, thank you universe, thank you universe.